హలో ఆల్, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel. It's me Deepika official. చాలా డేస్ అయిపోతుంది మన ఛానల్లో వీడియోస్ రాక. సో లేట్గా అయినా సరే ఒక మంచి రెసిపీతో అయితే వచ్చేసాను. ఈరోజు నేను చూపించే రెసిపీ ఏంటి అంటే పెసరపప్పు అండ్ పచ్చగూర, తోటకూర అని కూడా అంటాం కదా అది. ఈ రెండింటి కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ట్రై చేసిన వాళ్ళకైతే తెలుస్తుంది. మీరు ఇప్పటి వరకు ఇలాంటి కాంబినేషన్ని ట్రై చేయకపోతే ఈ వీడియో ఫాలో అయిపోండి. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే పెసరపప్పుని కడిగి మంచిగా నానబెట్టుకోవాలి ఒక 10 మినిట్స్ పాటు. ఈలోపు అయితే ఒక ప్యాన్ పెట్టుకొని మంచిగా పోపు పెట్టుకోవాలి. దానికోసం అయితే ఆయిల్ వేసుకుని జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, దంచి పెట్టుకున్న వెల్లుల్లి అండ్ సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకుని బాగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఆనియన్స్ ఈ విధంగా గోల్డెన్ షేడ్ వస్తే సరిపోతుంది. నెక్స్ట్ అయితే ఇందులోకి చక్కగా వాష్ చేసుకుని పెట్టుకున్న ఆకుకూరను అయితే యాడ్ చేసేసుకోవాలి. ఈ ఆకుకూరను కూడా కొంచెం సన్నగా కట్ చేసుకుని అప్పుడు ఇందులో యాడ్ చేసుకుంటే తొందరగా కుక్ అయిపోతుంది. సో నెక్స్ట్ అయితే ఆకుకూరని ఒక్క 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే టేస్ట్కి సరిపోయినంత సాల్ట్, పసుపు కూడా వేసుకుని దగ్గరకు అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఆకుకూర ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం నానబెట్టుకుని పెట్టుకున్న పెసరపప్పునైతే ఇందులో యాడ్ చేసుకోవాలి. పప్పు మొత్తం కూడా ఆయిల్లో అండ్ ఆకుకూరతో పాటు ఒక్క 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. అప్పుడు టేస్ట్ అనేది పెసరపప్పు కూడా మంచిగా ఎన్హాన్స్ అయిపోతుంది. మనం ఆల్రెడీ ఇందులో పచ్చిమిర్చి, ఎండుమిర్చి యాడ్ చేసాం కాబట్టి దాంతోనే కారం అనేది అడ్జస్ట్ అయిపోతుంది. If in case మీకు ఇంకా కారం కావాలి అంటే ఇప్పుడు కొంచెం కారపొడిని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇది మాత్రం కంప్లీట్గా ఆప్షనల్ మాత్రమే. పప్పు మొత్తము చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి అయితే వాటర్ యాడ్ చేసుకోవాలి. పప్పు ఉడకడానికి సరిపోయేంత వాటర్ అయితే ఇందులో యాడ్ చేసేసుకుని మూత పెట్టేసుకుని స్లో ఫ్లేమ్ మీద ఒక 10 మినిట్స్ పాటు కుక్ చేసుకుంటూ ఉండాలి. పెసరపప్పు అనేది తొందరగానే కుక్ అయిపోతుంది. సో 10 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే మన పెసరపప్పు అయితే ఈ విధంగా దగ్గరికి అయిపోయి ఉంటుంది. వన్స్ ఒకసారి వాటర్ అనేది కన్సిస్టెన్సీ చెక్ చేసుకుని మనమైతే స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. దీన్ని మనము రైస్లోకైనా చపాతీలోకైనా ఎందులోకైనా ఈజీగా సర్వ్ చేసుకోవచ్చు. సో రెసిపీ నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మన ఛానల్ని అయితే డైలీ ఫాలో అవుతూ ఉండండి. ఇంతే వీడియో. Bye bye.